పవిత్ర జలం తాగిన తర్వాత అక్కడ వింతలు జరిగి 9 ఉంగరాలు విక్రమ్కి దొరుకుతాయి. ఆ తర్వాత పదవ శక్తిని సంపాదించటం కంటే ఎక్కువగా దాన్ని నిలబెట్టుకోవడానికి కఠోర దీక్ష చేయాలని అతనికి ఒక స్వరం వినిపించింది. ఆ స్వరం ఎవరిదో విక్రమ్కి అర్థం కాకపోవడంతో దాని గురించి ఆలోచిస్తూ నిద్రపోయాడు. ఇదిలా ఉంటే సూర్యోదయం కాగానే నిద్రలేచిన భాగ్యలక్ష్మి ప్రమీలను పిలిచి నగల మూటను ఆమెకిచ్చి అమ్మేసి డబ్బులు తీసుకురామని చెప్పింది. ఒకసారి ఆ మూట వైపు చూసిన ప్రమీల, ఇవి మీ పెళ్లినాటి నగలు కదా తల్లి అని అంది. అవును, కాని ఇప్పుడు దాని గురించి ఆలోచించటం అనవసరం. ప్రస్తుతం విక్రమ్ అవసరాలు తీర్చడానికి ఇవి కూడా సరిపోవట్లేదు. పవిత్ర జలం సీసాలు కావాలి. అలాగే వాడి శారీరక పరిస్థితి తొందరగా మెరుగుపడటానికి, శిక్షణకు కావలసిన శక్తి సమకూరడానికి శక్తి గుళికలు కావాలి. వాటి కోసం చాలా డబ్బవసరం అని చెప్పింది భాగ్యలక్ష్మి. శక్తి గుళికలా అంటే ఏంటమ్మా? అవి దేనికి ఉపయోగపడతాయి అని అనుమానంగా అడిగింది ప్రమీల. సాధారణ జనాలకి వాటి గురించి తెలిసే అవకాశం లేదు. అవి చాలా విలువైనవి. వాటినెలా తయారు చేస్తారో, వాటి రహస్యమేంటో తెలియదు. కాని అవి మనిషికి ఒక రోజుకు కావాల్సిన శక్తిని వెంటనే ఇస్తాయి. అవి వేసుకుంటే మనిషి ఆ రోజు మళ్లీ తిండి తినాల్సిన అవసరం లేదు. శిక్షణ తీసుకునే రోజుల్లో వాటిని వాడాలి. కాని మనలాంటి వాళ్లకు అవి దొరకడం కష్టం. పెద్ద పెద్ద కుటుంబాల వాళ్లు అవి వాడతారు. నిజానికి అవి అంత సులభంగా దొరకవు కూడా. మన రాజ్యంలో అయితే మంత్రిగారి తమ్ముడైన ఆదిదాసు అనే పెద్ద వ్యాపారవేత్త పెద్ద బజారులో అమ్ముతాడు. కాకపోతే అక్కడికి సాధారణ పౌరులకు ప్రవేశం నిషిద్ధం అని చెప్పింది భాగ్యలక్ష్మి. అలా అయితే ఎలా అమ్మా మరి? మనం అక్కడికి ఎలా వెళ్ళగలం అని అనుమానంగా అడిగింది ప్రమీల. అదే ఆలోచించాలి. ఆ ప్రదేశం మా అన్నయ్య మనుషుల కాపలా పరిధిలో ఉంటుంది. కాకపోతే ఇంత జరిగిన తర్వాత మన వాళ్లను అటు వెళ్ళనిస్తారా అనేదే సమస్య అని ప్రమీలతో చెప్పి, సరే ఇవన్నీ విక్రమ్కి తెలియకూడదు, వాడు బాధపడతాడు, ఏం చేసినా వాడికి తెలియకుండా చెయ్యాలి అని అంది భాగ్యలక్ష్మి. కాని విక్రమ్ ఇవన్నీ చాటుగా నిలబడి వింటూనే ఉన్నాడు. అంతా విన్నాక విక్రమ్కి ఒక్కటి అర్థమైంది. పేరుకు రాణి యువరాజు అన్న మాటే కాని తమ పరిస్థితి దాసీల కంటే దారుణమని అతనికి తెలిసింది. దాంతో ఒక నిర్ణయానికొచ్చాడు. రోజు గడవటం ఎలా అన్న భయాన్ని అమ్మ నుండి దూరం చెయ్యాలని, తన అవసరాల కోసం ఎవరిమీదో ఆధారపడకుండా చూడాలని ఆలోచనలో పడ్డాడు. మరోవైపు బండారి ఇంట్లో రాత్రనగా గదిలోకి వెళ్లిన శరణ్య ఇంకా బయటకు రావట్లేదు. దాంతో కంగారు పడిన బండారి ఏమైందో అనుకుని ఆమె గదిలోకి వెళ్లాడు. కిటికీ దగ్గర కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తోంది శరణ్య. ఆమె కళ్ళు ఎటో చూస్తున్నాయి. కళ్ల ముందు కనిపించిన అద్భుతం కనురెప్ప మూస్తే మాయమైపోతుందేమో అన్న భయంతో కళ్లార్పకుండా చూస్తూనే ఉంది. అది గమనించిన బండారి ఆమె దగ్గరకు వెళ్లి, ఏమైంది తల్లి, అంతలా ఆలోచిస్తున్నావ్ అని అడిగాడు. నెమ్మదిగా తల తిప్పిన శరణ్య, నాన్నగారు, వచ్చింది నిజంగా మన విక్రమేనా అని అనుమానంగా అడిగింది. అదేంటి తల్లి అలా అడిగావు?
మీరు చూశారు కదా నాన్న, అన్నయ్యకు జరిగిన దారుణం తర్వాత మన వంశానికి వారసురాలిగా ఉండాలని నన్ను తయారు చేస్తున్నారు మీరు. నేను కత్తి యుద్ధ శిక్షణలో 3 అంకాలు పూర్తి చేసుకున్నాను. అలాంటి నన్ను ఏ రోజు కత్తి పట్టుకుని విక్రమ్ చాలా తేలికగా ఓడించాడంటే నమ్మబుద్ధి కావటం లేదు అని అంది. అదే మాకు అంతుపట్టని విషయం తల్లి. ఇదొకటే కాదు, చాలా విషయాలు అనుమానం రేకెత్తించేలాగా ఉన్నాయి అని బండారి అన్నాడు. నాకు ఓ అనుమానం ఉంది నాన్న. ఒకవేళ అత్తయ్యే విక్రమ్ గురించి అన్ని విషయాలు మనకి భ్రమ కల్పించిందేమో, అలా మనల్ని భ్రమలో ఉంచి విక్రమ్కి రహస్యంగా అన్ని విద్యలు నేర్పించిందేమో అని సందేహపడింది శరణ్య. బండారికి ఆశ్చర్యంగా అనిపించింది. అంతలోనే కాని అలా జరిగుండదేమో అన్న అనుమానంతో, అంత అవసరం ఏముంది తల్లి అని అడిగాడు. ఎందుకు లేదు నాన్న, ఒకసారి మీరే ఆలోచించండి. అత్తయ్యంటే కళావతి గారికి గాని రాజ్యలక్ష్మి గారికి గాని పడదు. అత్తయ్య విక్రమ్ల అడ్డు తొలగించుకోవాలని ఆ రాజకుటుంబంలోని రాణులందరూ చూస్తున్నారు. ఆ కారణంతోనే విక్రమ్ అనారోగ్యంతో ఉన్నాడని ఏమీ చేతకాని వాడిగా ఇన్నాళ్లు చూపించిందేమో. దానివల్ల కళావతి గాని రాజ్యలక్ష్మి గాని తనని పట్టించుకోరని అత్తయ్య అనుకుందేమో. అందుకే అత్తయ్య అలా చేసిందేమో. ఆ తర్వాత ఎవరికీ తెలియకుండా రహస్యంగా శిక్షణనిప్పించిందేమో అని అంది. ఓ క్షణం ఆలోచించిన తర్వాత శరణ్య చెప్పింది బండారికి నిజమే అనిపించింది. నిజమే, లేకపోతే ఎందుకు పనికిరాడనుకున్న మనిషి ఒక్కసారిగా వీరుడిగా రావటమేంటి అని అనుకున్నాడు. అదే సమయంలో గురువుగారు చెప్పిన ఆత్మశక్తి సంగతి అతనికి గుర్తొచ్చింది. కాని విక్రమ్ అంత శక్తిమంతుడు కాదని అతను బలంగా నమ్మాడు. అందుకే శరణ్యకు మాటలకు సమాధానమిస్తూ, మరిప్పుడేం చేద్దాం అని అడిగాడు బండారి. నాకొచ్చిన అనుమానం నిజమో కాదో మనకు ఇప్పుడే తెలీదు. కాని నిజమయ్యే అవకాశం ఎంతుందో అబద్ధమయ్యే అవకాశం కూడా అంతే ఉంది. కాకపోతే నేనొకసారి విక్రమ్ గురించి ప్రతాపసింహతో మాట్లాడతాను అని అంది శరణ్య. శరణ్య అలా అనగానే, సరే నేను ఏర్పాట్లు చూస్తాను అని చెప్పి మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయాడు బండారి. 2 రోజుల తర్వాత ప్రతాపసింహను కలిసింది శరణ్య. వాళ్ళిద్దరూ దాదాపు 15 నిమిషాలు విక్రమ్ గురించే మాట్లాడుకున్నారు. విక్రమ్ వీరత్వం గురించి చాలా గొప్పగా చెప్పిన శరణ్య తన అనుమానం మాత్రం బయట పెట్టలేదు. కాని ప్రతాపసింహను జాగ్రత్తగా ఉండమని, భవిష్యత్తులో వారసత్వానికి ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించింది. శరణ్య మాటలకు ప్రతాపసింహలో అసహనం పెరిగిపోయింది. గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అది చూసిన రాజ్యలక్ష్మి, ఏమైంది ప్రతాప్, అలా ఉన్నావు అని అడిగింది. ఏమీ లేదమ్మా అంటూ దాటవేసే ప్రయత్నం చేశాడు ప్రతాప్. కాని శరణ్య వచ్చి వెళ్ళిందని తెలిసింది. ఎందుకు అని రాజ్యలక్ష్మి అడగడంతో ఇక చెప్పక తప్పదని విక్రమ్ గురించి శరణ్య చెప్పిన విషయాలన్నీ చెప్పాడు ప్రతాప్. అంతా విన్న రాజ్యలక్ష్మి ఆలోచిస్తూ, అక్క కూడా విక్రమ్ గురించే ఆలోచిస్తుంది. విక్రమ్ విషయంలో ఏదో జరుగుతోంది. అక్క వచ్చాక మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం అని అంది. ప్రతాప్కి సిగ్గుగా అనిపించింది. ఇంత చిన్న విషయానికి పెద్దమ్మ దాకా ఎందుకు, నేను చూసుకుంటాను. విక్రమ్ని తీసుకురమ్మని బసవని సైన్యాన్ని పంపించాను అని చెప్పాడు ప్రతాప్. అవునా, కాని అక్క వచ్చాక మాట్లాడి నిర్ణయం తీసుకుంటే మంచిదేమో అని అంది రాజ్యలక్ష్మి. ఏం కాదమ్మా, ఏదైనా అయితే నేను చూసుకుంటాను అని అన్నాడు ప్రతాప్. ప్రతాప్ మెదడులో శరణ్య చెప్పిన మాటలే తిరుగుతున్నాయి. చూస్తూ ఉంటే విక్రమ్ మీకంటే వీరుడిలా అనిపిస్తున్నారు. మీరు కూడా విక్రమ్ బావతో గెలవలేరేమో అని శరణ్య అతనితో అన్న మాటలు పదే పదే గుర్తొచ్చి ప్రతాప్కి కోపం వస్తోంది. ముఖ్యంగా బావ అన్నప్పుడు ఆమె ముఖంలో వచ్చిన కాంతి ప్రతాప్కి పరమ చిరాగ్గా ఉంది. అందుకే ఆ కోపంలో ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకున్నాడు. కాని రాజ్యలక్ష్మికి భయం వేసి, ఏమో ప్రతాప్, నువ్వు చేసింది తొందరపాటు చర్య అనిపిస్తుంది. అక్క వచ్చే వరకు ఆగాల్సింది అని అంది. ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు. వాడు తప్పుగా ప్రవర్తించింది నాకు కాబోయే భార్య దగ్గర, తన దగ్గరే కాదు, నాకు సంబంధించిన ఎవరి దగ్గరైనా సరే. ఇక మీద వాడు మాట్లాడాలన్నా భయపడేలా చేస్తాను అని కోపంగా అన్నాడు. ఇటువైపు విక్రమ్ గురించి తెలుసుకునే పనిలో ఉన్న బండారి గురువుగారి దగ్గర నుండి మరికొంత సమాచారాన్ని సేకరించి శరణ్య దగ్గరకు వెళ్లాడు. శరణ్య, గురువుగారు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు తల్లి. నీతో యుద్ధం చేసినప్పుడు విక్రమ్ ఉపయోగించిన పద్ధతుల గురించి గురువుగారు తెలుసుకున్నారు. మనం కత్తి యుద్ధ విద్యల్లో 5 అంకాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మన దగ్గరున్నది కేవలం 3 అంకాల శిక్షణ పద్ధతులు మాత్రమే. 4వది, 5వది మనకి తెలీదు. కారణాలు ఏవైనా అవి మన వంశంలో కూడా ఒకరి నుండి మరొకరికి చేరలేదు అని అన్నాడు. ఆ మాటలు శ్రద్ధగా విన్న శరణ్య, అవును నిజమే, మనకే కాదు ఆ 4వ 5వ అంకాల శిక్షణ పద్ధతి ఏంటనేది ఎవరికీ తెలీదు. పైగా అసలు 4వ అంకం కూడా పూర్తిగా నేర్చుకుని శిక్షణ పొందిన వాళ్లు ఎవరూ లేరు అని అంది. నిజమే, కాని 4వ అంకంలోని కొన్ని ప్రత్యేక పద్ధతులు కొందరికి తెలుసు. ఇప్పుడు విక్రమ్ కూడా ఆ 4వ అంకంలోని ఏదైనా ప్రత్యేక పద్ధతి నేర్చుకుని ఉపయోగించాడేమో అని గురువుగారి అనుమానం అని చెప్పాడు బండారి. శరణ్య కాసేపు అలాగే ఆలోచించి బండారి కళ్లలోకి సూటిగా చూస్తూ, కాని విక్రమ్ 4వ అంకానికి చేరాలంటే కనీసం 8 సంవత్సరాలు పడుతుంది కదా నాన్నా అని అనుమానంగా అడిగింది. అవును, అదీగాక ఆ 4వ అంకాన్ని నేర్పించే మనుషులే ఇప్పుడు లేరు. మరి అలాంటిది విక్రమ్కి ఎలా సాధ్యమైందనేదే నా సందేహం అని బండారి చెప్పేసరికి, ఏమో నాన్నా, విక్రమ్ విషయంలో మనం అనుకుంటున్న దానికంటే ఏదో పెద్ద రహస్యమే ఉందనిపిస్తుంది అంటూ అదోలా మొహం పెట్టింది శరణ్య. ఇదిలా ఉంటే ప్రతాపసింహ పంపిన బసవ కొంతమంది సైన్యంను తీసుకుని విక్రమ్ దగ్గరికి వెళ్తున్నాడు. తన గురించి ఒక సైన్యం వస్తుందని తెలియని విక్రమ్ తన ఇంట్లో భోజనం ముగించి చెయ్యి కడుక్కుంటున్నాడు. అంతలో, అమ్మా అమ్మా, మళ్లీ సైనికులొచ్చారు అని ప్రమీల అరుపు వినిపించింది. ఆ అరుపు విని వెంటనే బయటకి వెళ్లాడు విక్రమ్. ఆ వెనువెంటనే భాగ్యలక్ష్మి కూడా వచ్చింది. భాగ్యలక్ష్మి విక్రమ్లను చూసిన ఒక సైనికుడు, విక్రమ్ను తీసుకురమ్మని ప్రతాపసింహ యువరాజు గారి ఆజ్ఞ అని అన్నాడు. భాగ్యలక్ష్మికి అర్థం కాలేదు. విక్రమ్ని ఎందుకు తీసుకురమ్మన్నారు అని ఆలోచిస్తూ శరణ్య దగ్గర జరిగిన సంఘటన వల్లే ఇలా జరిగిందేమో అనుకుని, రమ్మని పిలుపు వచ్చిందా లేక తీసుకురమ్మన్నారా అని అడిగింది. తీసుకునే రమ్మన్నారు అని మరో సైనికుడు చెప్పాడు. అంటే ఏంటి అంటూ వాళ్ల ముందుకు వెళ్లాడు విక్రమ్.
ఆ మాటలకు చిన్నగా నవ్విన బసవ, వస్తే వెంటబెట్టుకుని వెళతాం, రాను అంటే బంధించి తీసుకువెళతాం అని అన్నాడు. బసవ ప్రతాపసింహ ఆంతరంగిక రక్షకుడని, కళావతికి నమ్మకస్తుడని గుర్తుపట్టిన భాగ్యలక్ష్మి, మా వాడు చేసిన తప్పేంటి బసవ అంటూ విక్రమ్ ముందుకి వచ్చి అడ్డుగా నిలబడింది. తప్పొప్పుల గురించి మాట్లాడ్డానికి మేము రాలేదు, ప్రతాపసింహ ఆజ్ఞ మేము పాటించడానికి మాత్రమే వచ్చాము అంటూ ఆమె వైపు చూడకుండా అన్నాడు బసవ. ఆ హావభావాలకు ఆశ్చర్యపోయిన భాగ్యలక్ష్మి, ఒక్క మహారాజుగారి ఆజ్ఞ తప్ప ఎవరి ఆజ్ఞైనా ధిక్కరించే అధికారం మాకున్నది, అది గ్రహించటం మంచిది అని చెప్పింది. నిజమే, మీరు కోటలో ఉన్నంత వరకే అది చెల్లుతుంది. కాని మీరిప్పుడు బానిసల ఇళ్లలో ఉన్నారు, అంటే మీరు కూడా ఒక బానిస అంటూ పెద్దగా నవ్వాడు బసవ. ఆ మాటకు అక్కడున్న సైనికులు కూడా నవ్వారు. అలా నవ్వుతూనే ఉన్నారు. అప్పుడే ధబేల్మన్న శబ్దం వచ్చింది. రెప్పపాటులో ఏం జరిగిందో అర్థం కాక, శబ్దం ఎక్కడి నుండి వచ్చిందో తెలియక నవ్వటం ఆపేసి ముందుకు చూశారు. అక్కడ బసవ కనపడలేదు. ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు సైనికులు. విక్రమ్ దెబ్బతో గాల్లోకి ఎగిరి ఎదురుగా ఉన్న మరో ఇంటి పైకప్పు పైన పడ్డాడు బసవ. అతని నోటి నుండి బడబడ రక్తం కారటం మొదలైంది. ఛాతీ మీద గట్టిగా పిడికిలతో కొట్టడంతో ఎముకలు విరిగి గుండెకి గుచ్చుకున్నాయి. ఆ నొప్పితో గిలగిలా కొట్టుకుంటూ ఇంటి పైనుండి కిందకి జారిపడ్డాడు. అసలేం జరిగిందో, ఆయన అలా గాల్లోకి ఎలా ఎగిరాడో అర్థం కాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఇదంతా క్షణకాలంలో జరిగింది. దాంతో భయపడిపోయిన సైనికులు వెంటనే కత్తులు తీసి నిలబడ్డారు. వాళ్ళందరూ సామాన్య సైనికులు కాదు. వచ్చిన ప్రతి ఒక్కరూ కత్తి విద్యలో 3 అంకాలు పూర్తి చేసిన వారే. కాని జరిగినది చూస్తే వారికి భయంతో చెమటలు పట్టేశాయి. వచ్చిన సైనికుల్లోని ఇద్దరు సైనికులు మాత్రం పరిగెత్తుకుంటూ బసవ దగ్గరికి వెళ్లారు. బసవ లేచి నిలబడాలని ప్రయత్నించాడు. కాని అతని వల్ల కావటం లేదు. అతని నోటి నుండి, ముక్కు నుండి రక్తం వస్తూనే ఉంది. మాట్లాడ్డానికి ప్రయత్నిస్తున్నాడు కాని అతని వల్ల కావటం లేదు. అది చూసిన ఒక సైనికుడు భాగ్యలక్ష్మి, విక్రమ్లను చూసి, మీరు మా దేవి ఆజ్ఞ హద్దు మీరుతున్నారు, ఇలా అయితే మిమ్మల్ని బంధించైనా తీసుకువెళ్తాం అని అన్నాడు. ఏది, ప్రయత్నం చేయండి అంటూ ముందుకు వచ్చి నిలబడ్డాడు విక్రమ్. విక్రమ్ ముందుకు వచ్చేసరికి అందరూ భయంతో ఒక్క అడుగు వెనక్కి వేశారు. బసవను పైకి లేపి నిలబెట్టిన ఇద్దరు సైనికులు మాత్రం అవతలి సైనికులతో మాట్లాడుతూ, అలా బొమ్మలా చూస్తూ నిలబడతారే, వైద్య గృహానికి తీసుకువెళ్లాలి, బండి సిద్ధం చేయండి అని అన్నారు. దాంతో ఆ సైనికుల గుంపులోంచి ఒకడు వెంటనే పరిగెత్తుకుని వెళ్లి గుర్రపు బండిని తీసుకుని వచ్చాడు. గుర్రపు బండిలో వెళుతున్న బసవ విక్రమ్ని చూస్తూ బలమంతా కూడగట్టుకుని, వాడిని బంధించండి అని అరిచాడు. దాంతో అక్కడున్న మిగతా సైనికులు విక్రమ్ వైపు తిరిగారు. వాళ్ల చేతుల్లో ఉన్న కత్తులు వణుకుతున్నాయి. అప్పటికే విక్రమ్ వీరత్వం గురించి వాళ్లు విన్నారు. అలాగే ఇప్పుడు బసవను కొట్టింది చూశారు. అందుకే ముందడుగు వేయాలంటే వారికి గుండె ధైర్యం చాలటం లేదు. పైగా విక్రమ్ కూడా యువరాజు. ఒకవేళ ఇది మహారాజు దాకా వెళితే వాళ్లను ఎవరూ రక్షించలేరు.
పెద్దవాళ్ల గొడవల్లో తాము బలైపోతామన్న ఆలోచన కూడా వచ్చింది. అప్పుడే అలా చూస్తూ నిలబడతారే, దాడి చేసి బంధించండి, ఇది ప్రతాప్ సింహ వారి ఆజ్ఞ అని అన్నాడు ఒక సైనికుడు. ఆ మాటలు విన్న మిగతా సైనికులు ఒకరికొకరు కళ్లతోనే సైగలు చేసుకున్నారు. చుట్టూ జనాలుండటంతో అక్కడున్న వారికి ఇబ్బంది కలిగించకూడదని కత్తి యుద్ధం ద్వారానే వాళ్లను ఎదుర్కోవాలి అనుకున్నాడు. అంతలోనే విక్రమ్ బాబు, ఇదిగో కత్తి అంటూ కత్తి విసిరేసింది ప్రమీల. అది పట్టుకున్న విక్రమ్ భాగ్యలక్ష్మికి నవ్వొచ్చింది. అవునా, సరే, కాని ఇలాంటి సమయంలో వీరుడు ఏమంటాడో తెలుసా అని విక్రమ్ చెబుతుండగా రండి చూసుకుందాం అని అరిచింది ప్రమీల. ఇప్పుడు ఏమవుతుంది? విక్రంపై శరణ్య మనసు పారేసుకుంటుందా? ఈ విషయం ఆరావళికి తెలిస్తే ఏం చేస్తుంది?